భారతదేశం ఇది ఒక ఫెడరల్ సిస్టమ్ మీద నడిచే దేశం. ఇది కేంద్రం అనేది అది మిథ్యా అని అందరికీ తెలిసింది. కేంద్రం అనేది లేదు, ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంతే. అది యూనియన్ గవర్నమెంట్ అనేది కూడా అంతే, కలెక్షన్ ఆఫ్ స్టేట్స్ అంతే. అయితే తాజాగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద దేశవ్యాప్తంగా కూడా మంటలు చల్లారడం లేదు. అది ఏ స్థాయి వరకు వెళ్ళింది అంటే, ప్రధాని నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాకూడదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం, అంటే కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు ఎవరు దానికి హాజరు కాము అని ఆ నిర్ణయానికి మద్దతు పలుకుతూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా మేము కూడా హాజరు కామని చెప్పడం. అని అంతేకాదు, ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. అరే మా వరద ప్రభావిత ప్రాంతాలు వీటి వల్ల వాటి వల్ల నష్టపోయినది 37,000 కోట్ల పైన కేంద్రానికి నివేదికలు వెళ్తే 276 కోట్లు ఇచ్చారు అని చెప్పి వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు. డిఎంకే ఎంపీలు అయితే బీహార్ వాళ్ళు కట్టే పన్నుల కంటే మేము తమిళనాడు వాళ్ళకి పదింతలు ఎక్కువ కడతాం, ఇదేం పద్ధతి, ఇదేం రాజకీయం అని చెప్పి అన్నారు ఆయన వాళ్ళు సూటిగానే. అండ్ అంతేకాదు, చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది, కేవలం కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానిగా తన కుర్చీని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు అని చెప్పి దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా, సరే ఎన్డీఏలో ఉన్న వాళ్ళు కూడా కొందరు కక్కలేక మింగలేక అట్లా ఉంటే ఉన్నారేమో కానీ, అంటే బీజేపీ వాళ్ళకి సంబంధించి వాళ్ళ సొంత రాష్ట్రాలలో అందరూ కూడా దీని మీద చాలా వ్యతిరేకంగానే ఉన్నారు. బట్ అసలు ఇప్పటికే 10 ఏళ్లలో దేశంలో ఫెడరల్ సిస్టమ్ని నాశనం చేశారు అనే అంతవరకు వెళ్ళింది. అదే పరిస్థితి ఉంది ఇప్పుడు. అసలు రాష్ట్రాల ఏమంటారు వాళ్ళ హక్కులని కనుక హరించి వేసే విధంగా రోజు రోజుకు వెళ్తూ ఉన్నాయి. కేంద్రం మిథ్యా అనే దగ్గర నుంచి కేంద్రం ఒకటి తప్ప ఇంక మిగతా రాష్ట్రాలే మిథ్యా అనేంత వరకు తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఇప్పటికే ఈ ఫెడరల్ సిస్టమ్ మొత్తం ధ్వంసం చేసే విధంగా, నాశనం చేసే విధంగానే వెళ్తూ ఉన్నారు. మరి ఇటువంటి రాజకీయాలు చేసి ఇంక ఎంత దూరం, ఇంక ఎంత దారుణానికి ఏమంటారు, ఇంకెంత దారుణానికి తీసుకెళ్తారో దేశాన్ని అర్థం కావట్లేదు. బేసిక్గా ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా రాజకీయాల గురించి ప్రత్యర్థులను టార్గెట్ చేసే విధంగా ఉండొద్దు. కానీ ఇప్పుడు బడ్జెట్లో ఏ రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని చెప్పి అందరూ మొత్తుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఏమి ఇవ్వలే. అప్పు 15,000 కోట్లు ఇస్తే దాన్నే చూసి వీళ్ళు ఏదో తొడలు కొట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళు కొట్టుకోవట్లే, వాళ్ళకు తెలుసు. కానీ జనాల దగ్గర మనం ఏడ గాలి బుడగల్లాగా తుస్సు అయిపోతామేమో అని అప్పును కానీ గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. జగన్ అప్పు చేసినప్పుడు శ్రీలంక అయిపోతుందంట, వీళ్ళు ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు చేస్తే ఆంధ్రప్రదేశ్ అమెరికా అయిపోతుందంట. ఏం లెక్కలో మనకు అర్థం కాదు.
ఒక బీహార్ అక్కడ నెక్స్ట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ నితీష్ కుమార్ని సాటిస్ఫై చేయాలి కాబట్టి మొత్తం అంతా బీహార్కే ఇచ్చేస్తాము అని చెప్పి మిగిలిన వాళ్ళను పట్టించుకోకుండా పోతే, ఎక్కడైతే ఎన్నికలు ఉన్నాయో ఆ రాష్ట్రాల మీదే ఈ కేంద్ర బడ్జెట్ ఇచ్చుకుంటూ పోతే ఇక దేశంలో మిగిలిన రాష్ట్రాలు ఏం కావాలి? బడ్జెట్ కోసం సంవత్సరం సంవత్సరం ఎన్నికలు జరగాల దేశంలో బడ్జెట్ కోసం. మొత్తం మీద అనుకుంటే అసలు దేశంలో ఒక పాజిటివ్ వైపే లేకుండా పోయింది. అసలు రాజకీయాన్ని ఎంత దిగజార్చాలో అక్కడికి దిగజార్చారు ఈ 10 సంవత్సరాలలో. ఎంత దిగజార్చాలో అంత దిగజార్చేశారు. నీతులు మాత్రం ఇంత పొడుగు చెబుతారు ఆ పెద్ద మనిషి. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కూటమిగా ఉన్న ఎన్డీఏ ఆ సర్కార్ నడి రోడ్ల మీద ఎన్ని అరాచకాలు చేస్తూ ఉన్నా దాని మీద ఒక మాట మాట్లాడరు. కనీసం ఇన్ని జరుగుతూ ఉన్నాయి ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి కూడా అడగరు వీళ్ళు. నీతులు మాత్రం ఇంత పొడుగు. ఆంధ్రప్రదేశ్లో మనకొకరు ఉన్నారు నీతులకి ఇంత పొడుగు చెప్పేవాళ్ళు, ప్రవచనాల స్టార్లు, ఆవేశ స్టార్లు, ప్రవచనాల స్టార్లు వీళ్ళే అనుకుంటే దేశంలో ఇంకా పెద్ద పొజిషన్లో ఉన్నారు సారు. ఆ సారు ఇంకా ఆ సారు చెప్పే నీతులు ప్రవచనాలు ఇంకా అవి మామూలుగా ఉండవు. సార్ది కానీ ఆస్కార్ పర్ఫార్మెన్సే. దేశంలో అన్ని రాష్ట్రాలు కనుక ప్రశాంతంగా లేకుండా, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కనుక అసలు ఇంత తీవ్ర అసంతృప్తితో ఉండి ఎవరికి ఏమి ఇవ్వకుండా తన సీటు కాపాడుకోవాలి అంటే నితీష్ కుమార్ ఒకరిని సాటిస్ఫై చేసుకుంటే సరిపోతుందా? ఇది దేశానికి ఏ రకంగానూ మంచిది కాదు. దేశానికి ఏ రకంగానూ. ఇప్పటికే ఫెడరల్ సిస్టమ్ను ధ్వంసం చేసే విధంగా వెళ్ళి దేశంలో ఒక రకమైనటువంటి ఏమంటారు, చాలా రాష్ట్రాలు ఒక రకమైనటువంటి అసంతృప్తికి తీసుకెళ్ళిపోయారు, అంత నెగిటివ్ వైబ్స్ ఉండే విధంగా. ఇప్పుడు కానీ ఇటువంటివన్నీ ఏంటి, ఏడు ఎన్నికలు ఉంటే వాళ్ళకి మంచి చేసుకుంటూ పోతే, ఏడు ఎన్నికలు ఉంటే వాళ్ళకి మాత్రం నిధులు ఇచ్చుకుంటూ పోతామని చెబితే అది ఎట్లా సెట్ అవుతుందండి బాబు?